తమిళనాడులో డిఎంకే బీజేపీ నేతల మధ్య మాటల తూటాలు నేత మంత్రి ఉదయనిధి స్టాలిన్ ప్రధాని మోదీని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించారు దీనిపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె అన్నామలై అంతే ధీటుగా స్పందించారు దీంతో ఇరు పార్టీల మధ్య పోరు రసవత్తరంగా మారింది తమిళనాడు రాష్ట్రం పన్నులుగా చెల్లించిన ప్రతి రూపాయిలో కేంద్రం తిరిగి ఇరవై ఎనిమిది పైసలు మాత్రమే రాష్ట్రానికి ఇస్తుందని ఉదయనిధి స్టాలిన్ పేర్కొన్నారు ఇరవై ఎనిమిది పైసా మోదీ అంటూ ప్రధానిని విమర్శించారు ఇక రాష్ట్రంలో తమ డిఎంకే పార్టీని బీజేపీ ముట్టుకోలేదని అన్నారు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటు కూడా గెలుపొందలేదని సవాల్ చేశారు తమిళనాడు చుట్టూ తిరుగుతున్న మోదీ ఎప్పుడు చూసినా అబద్ధాలు చెబుతున్నారని డిఎంకేని నాశనం చేస్తామని గత అరవై నుండి డెబ్బై ఏళ్ళుగా చెబుతున్నారని అన్నారు ప్రధాని మాత్రమే కాదు మీ తాత వచ్చినా డిఎంకేని టచ్ చేయలేరని ఉదయనిది స్టాలిన్ అన్నారు వరదలు తుఫాన్ల సమయంలో ప్రధాని తమిళనాడుకు రారని కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే వస్తారని ఎద్దేవా చేశారు ఉదయనిధి స్టాలిన్ గ్రాండ్ nail The dirt which might be in the toenail is not even equivalent to the dirt. So that is his political standing. A person who has come to the politics only with his grandfather and father's name. He hasn't done any social service. What social service he has done? Did he go and help any poor people except acting in movie? Except producing in movie? What has he done in life? Has he got any social standing in education? Has he got any standing of its own? As Uday Nidhi, not using the word called Stalin, not using the word called Karna Who is వాట్ మారైట్ గో టు కంపేర్ గోట్టు కంపేర్ హిమ్జీస్ గ్రండ్ ఫాదర్ సో ఉదయనిధి స్టాలిన్స్ అర్సన్ ఇస్ నాట్ ఈక్వల్ టు మోడీజీస్ టో నేల్స్ డట్ దట్ ఇస్వేట్ ఉదయ నిధి స్టాలిన్